Hi, welcome back to Nandini Ramesh world. ఎంతో Tasty ga ఉండే Akakarakay fry అనేది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Akakarakay fry అనేది ఎప్పటిలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా మనం ఆకాకరకాయలు అనేవి క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో దీన్ని ఈచ్ వన్ ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. దీని ఫస్ట్ ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి అనేది ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ పీసెస్ అన్నీ కూడా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ ముందుగా ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి మనకి కుక్ అవుతున్నంతసేపు మనం మధ్య మధ్యలో వీటిని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఈ పీసెస్ అనేది మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేద్దాం. చూడండి, మనకి ఫ్రై ఈ పీసెస్ అనేవి బాగా ఫ్రై అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లోకి మనం తీసుకుందాం. ఇవి ఈ కన్సిస్టెన్సీలో ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, పీస్ అనేది మనకి ఇలా మెత్తగా అయ్యే అవ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకో పెట్టుకున్న ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు అనేది మాడకుండా మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆకాకరకాయ పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి ఇందులో. వీటిని అంతటిని బాగా కలిపి ఇందులోనే కొంచెం మనం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం నేను స్పూన్ అండ్ హాఫ్ కారం అనేది కూడా యాడ్ చేశాను. ఈ కారం అనేది నేను ఆల్రెడీ ఆడించేటప్పుడే ఇందులో కొంచెం మసాలా మసాలాలు అవి కూడా వేసాను కాబట్టి నేను ఇప్పుడు మసాలా అనేది యూస్ చేయట్లేదు. ఇది మనకి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసుకొని మనం కలుపుకొని మూత పెట్టేసి ఉంచేద్దాం. ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆకాకరకాయ అనేది ఇలా ఫ్రై అయ్యింది. దీన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా Tasty ga ఉంటుంది. చూడండి, మనకి ఆకాకరకాయ ఫ్రై అనేది చాలా బాగా ప్రిపేర్ అయ్యింది. ఇది మనం రోటీ, రైస్ ఇలా వీటిలో కూడా తీసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీ అండ్ హెల్దీ కూడా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.